కొన్ని మాటలు గాలి కన్నా వేగంగా ట్రావెల్ చేస్తూ ఉంటాయి. మొన్నటికి మొన్న సౌత్ లో తమన్నా ఐటమ్ సాంగ్ గురించి ఓ మాట వినిపించింది. ఇప్పుడు నార్త్ లో అదే మాటను నిజం చేసి చూపించారు మేకర్స్. సౌత్ మాటను తప్పుపట్టిన వారు నార్త్ లో వాస్తవంలోకి వచ్చినందుకు చూసి ఆనందిస్తున్నారు. తమన్నానా మజాకా? అట్లుంటది మరి ఆమెతో.
వాహ్ నువ్వు కావాలయ్యా అని తమన్నా ఈ మధ్య ఆడిపాడిన సాంగ్ సూపర్ డూపర్ హిట్ అయింది. అప్పటిదాకా ఏమాత్రం బజ్ లేని ప్రాజెక్టుకు ఆ ఒక్క పాటే ఎక్కడా లేని హైప్ తీసుకొచ్చింది. అందుకే సినిమాలో ఏం లేకున్నా తమన్నాతో ఓ సాంగ్ చేయిస్తే చాలని అన్నారు తమిళ తంబీలు. వా నువ్వు కావాలయ్యా ఇంపాక్ట్ ఆ రేంజ్లో ఉంది మరి. సౌత్లో ఆమెకున్న క్రేజ్ని గమనించారేమో, నార్త్ వాళ్ళు కూడా తమన్నా స్టెప్లకు ఫిదా అవుతున్నారు. శ్రద్ధా కపూర్, రాజ్ కుమార్ రావు జంటగా నటిస్తున్న సినిమాలో తమన్నా సాంగ్ని ఇంక్లూడ్ చేశారు. తమన్నా స్టెప్పులు చూసి ఇన్నాళ్లు ఈ బ్యూటీ సౌత్కే ఎందుకు పరిమితమైంది అనే కామెంట్లు వినిపిస్తున్నాయి నార్త్ సైడ్ నుంచి. పొరుగు భాషల్లోనే కాదు, తెలుగులోనూ తమన్నా స్పెషల్ సాంగ్లకు ఎప్పుడూ క్రేజ్ ఉంది. టాప్ హీరోల సినిమాల్లో పాటలంటే ఎప్పుడూ నో చెప్పలేదు ఈ బ్యూటీ. ఓవైపు పక్కా కమర్షియల్ సినిమాలు చేస్తూనే మరోవైపు అవకాశం వచ్చినప్పుడల్లా ఇలాంటి పాటలతో మెప్పిస్తూనే ఉన్నారు. త్వరలో తెలుగులో మరోసారి కాలు కదిపినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదేమో.